హలో అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టిప్స్ అన్నీ మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఎమర్జెన్సీలో అందరూ కూడా వాడాల్సిన టిప్స్ అన్నమాట. మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడు మనకి వాతావరణం అస్సలు బాగాలేదు కదండి. వాతావరణంలో చాలా జలుబు దగ్గు వస్తూ ఉంటాయి, పిల్లలకి కానీ మన పెద్దవాళ్ళకి కానీ వస్తూ ఉంటాయి. ఒకే ఒకే ఒక్క ఆనియన్తో మీరు జలుబు దగ్గుని కూడా అన్నీ తగ్గించేసుకోవచ్చు. ఆనియన్తో జలుబు దగ్గు ఎలా తగ్గుతుంది అక్క అనుకుంటున్నారా? దీంతో ఒక మంచి యూజ్ఫుల్ ఐడియా ఉందండి. చప్ తప్పకుండా ట్రై చేయండి. ఇది వాడిన తర్వాత మనకి జలుబు దగ్గు అనేది ఈజీగా తగ్గిపోద్ది అనమాట. ఆనియన్ని పొట్టు తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా స్లైస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మనం రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట ఆనియన్ని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న ఆనియన్ని ఇప్పుడు మనం వీటిని ఏం చేయాలంటే, చిన్న పిల్లలకైనా పెద్ద పిల్లలకైనా సరే ఎవరైనా ఈ ఐడియాని యూజ్ చేయొచ్చండి. చాలా చక్కగా మనకి పనిచేస్తుంది. ఇలాంటి సాక్స్ని ఒకటి తీసుకోవాలన్నమాట. పిల్లలు నిద్రపోతూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఈ ఆనియన్ని మనం నైట్ ఇలా సాక్స్లో ఆనియన్ని వేసుకోవాలి. ఇలా వేసి చక్కగా కాళ్ళకు తొడిగేసేయాలన్నమాట. ఈ ఆనియన్ అనేది మన అరికాల కిందకి వచ్చేటట్టుగా సాక్స్ని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను చూడండి. మీ ఇంట్లో కనుక పిల్లలకి కానీ మీరు ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ ఈ జలుబు దగ్గు సీజన్, మనకి శీతాకాలం వచ్చిందంటే ఇంకా జలుబు దగ్గు ఎక్కువగా వస్తూ ఉంటది కదండి. అలాంటి వాళ్ళకు ఒక మంచి యూస్ఫుల్ ఐడియా అన్నమాట. మంచిగా పనిచేస్తుంది. ఈ మధ్య కాలంలో ఈ సిరప్లని అవని వచ్చినా సరే వాడకూడదు అంటున్నారు కదా. చక్కగా పిల్లలకి ఇలా చేశారంటే అన్నీ తగ్గిపోతాయండి. జలుబు కానీ దగ్గు కానీ జ్వరం కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. తప్పకుండా వీడియోని ట్రై చేసి అవసరమైన వాళ్ళు యూజ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చూసారా, ఇలా సాక్స్ వేసి నైట్ అంతా కూడా ఆనియన్ ఇలా అరికాలకు వచ్చేటట్టుగా వేసుకుంటే సరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, అందరం కూడా ఇట్లా నాటు కంకులు తెచ్చుకుంటాం కదండి. స్వీట్ కార్న్ కాకుండా నాటు కంకులు తెచ్చుకుంటూ ఉంటాం కదా. అయితే ఇంటికి నాటు కంకులు తెచ్చుకున్నప్పుడు మనం ఇలా పొట్టంతా కూడా తీసేసి బయట పీచుని పడేస్తూ ఉంటాం అనమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ పీచులో చాలా విటమిన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఈ పీచుని ఈ పీచుని మనం బయట పడేయకుండా దీంతో మనకి ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేసేయండి. ఇది ఒక గిన్నెలో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని చక్కగా పీచుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకుంటాం కాబట్టి పీచ్ మీద ఉండే డస్ట్ అదంతా కూడా పోయి మంచిగా క్లీన్ అవుతుంది. తర్వాత ఫ్రెష్గా ఒక కప్పు వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఈ గిన్నె అనేది గ్యాస్ మీద పెట్టేసుకున్నాను అనమాట. ఈ గ్యాస్ మీద పెట్టుకొని వాటర్లో బాగా మరిగించుకోవాలి పీచ్ని.
పీచుని బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగిన వాటర్ మనకి ఏంటంటే చక్కగా ఇలా చూడండి, ఇలా వాటర్లో వేసి బాగా మరిగించుకోవాలి. ఈ వాటర్ అనేది మనకి లైట్గా ఎల్లో షేడ్లో వస్తూ ఉంటాయండి. చూసారా ఇలా మరుగుతుందో. ఈ విటమిన్ ఏ బీసీలు మనకి ఈ పొట్టులో చాలా ఉంటాయండి. ఈ పీచులో ఈ పీచులో వాటర్ తాగడం వల్ల మన కిడ్నీలో ఉన్న రాళ్ళు అనేది కరిగిపోయి షుగర్ ఉన్న వాళ్ళకైతే ఈ వాటర్ తాగడం వల్ల చాలా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవుతారనమాట. దీంట్లో అన్ని విటమిన్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో ఏబిసి విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. దీన్ని తాగడం వల్ల మనకి చాలా మంచిది మన ఆరోగ్యానికి. ఇలా వాటర్ వచ్చిన తర్వాత దీన్ని చక్కగా వడగట్టుకొని వాటర్ని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం తాగాలన్నమాట. అలా తాగడం వల్ల మనకి చాలా విటమిన్స్ అయితే ఉంటాయండి. ముఖ్యంగా కిడ్నీలో రాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు తాగడం వల్ల కంట్రోల్ అవుతుంది, వెయిట్ లాస్ అవుతాము. ఇలా చక్కగా మనం తాగొచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక వాటర్ బాటిల్ క్యాప్ తీసుకున్నానండి. ఏదైనా ఒక ఇనుప కడ్డీని తీసుకొని ఇలా మొత్తానికి హోల్ పెట్టేసుకున్నాను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే ఒక మంచి యూజ్ఫుల్ టిప్ అండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం క్యాప్ అంతా కూడా హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. మనం చాలా మంది ట్యాప్ దగ్గర ట్యాప్ని వాడుతూ ఉంటాం కదండి. మనకి సింక్ దగ్గర సింకుని నాలుగు వైపులా కూడా కడుక్కోవాలి అనుకుంటే సింకుని మనం అడ్జస్టబుల్ చేసుకుంటూ కడుక్కుంటూ ఉండాలన్నమాట. అలాంటి చాలా మంది బయట నుంచి కొనుక్కొచ్చుకొని పెట్టుకుంటారు. అద అలా పని లేకుండా చక్కగా మనం ఇంట్లోనే ఈజీగా ఈ క్యాప్తో రెడీ ఎలా రెడీ చేయొచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అండ్ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఇలా మొత్తం క్యాప్ని పెట్టుకున్న తర్వాత ఒక బెలూన్ తీసుకొని నేను రెండు పెట్టుకున్నానండి, ఒకటి బ్లాక్ ఒకటి బ్లూ అనమాట. ఇప్పుడు బ్లాక్ దాన్ని తీసుకొని బెలూన్ని లాస్ట్ భాగాన్ని ఇలా క్యాప్కి అంటించుకున్నాను అనమాట. చూడండి ఇలా వచ్చింది బెలూన్. ఇప్పుడు ఈ బెలూన్ని హాఫ్ వరకు కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న ఈ బెలూన్ మనకి ఎలా ఉపయోగపడుతుందో చూసేయండి. ఇలా వస్తుంది అనమాట. చూసారా ఎలా వచ్చిందో. ఇలా వచ్చిన ఈ బెలూన్ని ఇప్పుడు మన ఇంట్లో సింక్ ఉంటుంది కదా, సింకుకి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి వాటర్ తిప్పగానే ఎంత బాగా వస్తుందో, ఎటంటే అటు తిరుగుతుంది. మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి టిప్ అయితే. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.